నమస్తే వెల్కమ్ టు నంద్యాల న్యూస్ నైన్ ముందుగా హెడ్లైన్స్ నంద్యాల ఎన్జిఓ కాలనీలో డ్రైనేజీతో కంపు అవస్థలు పడుతున్న ప్రజానికం వాహనదారులు పట్టించుకొని మున్సిపల్ అధికారులు ఆళ్లకడ్డ అహోబిలం ఆలయంలో హుండీ దొంగతనం చేసిన దొంగలు అరెస్టు నగదు స్వాధీనం డిఎస్పి ప్రమోద్ కుమార్ వెల్లడి నంద్యాల శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాలలో మహిళలు విద్యార్థుల భద్రతపై అవగాహన పోలీసులు మీకు అండగా ఉంటాం అడిషనల్ పెడుగు ఇంటిపైన పడుతుందా ఎక్కడ పడుతుంది పెడుగును పసిగట్టే అందుబాటులోకి న్యూస్ నైన్ నంద్యాల అంటేనే నందులకు నిలయం నంద్యాలలో ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయం అభివృద్ధి బాటలో తీసుకు కమిటీ సభ్యులు బనగనపల్లిలో చేదబడి కలకలం మనిషి బొమ్మను తయారు చేశారు చేదబడి భయంతో పరుగులు తీసిన ప్రజానీకం నంద్యాల చౌడేశ్వరీ దేవి జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించిన భక్తులు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన మాజీ కౌన్సిలర్ పొన్న శేషయ్య మళ్లీ పెళ్లి సందడి రేపటి నుంచి శ్రావణ మాసం ఆలయాల్లో ఉత్సవాలు పూజలు కలకలలాడుతున్నాయి బంగారు షాపులు సందడే సందడి నంద్యాల చిన్న చెరువు కట్టుపై వెలిసిన చౌడేశ్వరి దేవి జయంతి వేడుకలు అభిషేకాలు పూజలు పోటెత్తిన భక్తులు నంద్యాల జిల్లా న్యూ సమీక్ష మ్యారేజ్ వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా కమిటీ సమావేశం సభ్యులకు మేము ఎప్పుడు అండగా ఉంటాం ప్రెసిడెంట్ షేక్ అక్బర్ బాషా నంద్యాలలో గంజాయిని స్మగ్లర్ నుంచి కేజీలుగా కొని అమ్మే గ్యాంగ్ అరెస్టు గంజాయి స్వాధీనం సిఐ ఇస్మాయిల్ వెల్లడి హలో నంద్యాల న్యూస్ టెన్ మీ జుట్టు జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ సిక్స్ ఫైవ్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ నెట్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి